చూడండి, నేను ఈరోజు రుచి వేదికకి స్వాగతం అండి. ఈరోజు నేను కాకరకాయతో బిర్యానీ చేస్తున్నా, సరేనా? దానికి కావాల్సిన పచ్చిమిరపకాయలు, కాకరకాయ వేయించుకుని పెట్టుకున్నానండి, గింజతో సహా. దీని మీద పొట్టు కూడా తీయనండి నేను, అలాగే ఉంటుంది. చేదంటే ఉండదండి. చూడండి ఎలా చేస్తాను. తర్వాత సాజీరా, మిరియాలు, దాల్చిన చెక్క, ఇలాచి దీంట్లో. తర్వాత ఈ ఉల్లిపాయలు కూడా వేయించుకుని పెట్టుకున్నానండి. తర్వాత ఈ జీడిపప్పు, ఇది పేస్ట్ చేసుకుందాం, సరేనా? మీకు కావాల్సినంత వేసుకోండి, నేను కొంచెం నాకు సరిపడా వేసుకున్నా. ఇది బాస్మతి బియ్యం అండి, కడుక్కుని పెట్టుకున్నాను, సరేనా? చేద్దాము, చూపిస్తా. స్టవ్ వేయించుకు స్టవ్ వెలిగించుకున్నాను, కడాయి పెట్టుకున్నాను. చూడండి, కొంచెమేనండి ఆయిల్. తర్వాత కొంచెం నెయ్యి వేసుకుందాము. అంటే అవన్నీ కూడా ఫ్రై చేసి పెట్టాను కదా, అందుకని కొంచెమే వాడతాను అనమాట ఆయిల్. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుందామండి. దీంట్లోనే వేద్దాం, దీంట్లోనే వేద్దాం, వాటర్లోకి అది. చూడండి, పచ్చిమిరపకాయలు. చాలా బాగుంటుందండి, ఒక్కసారి చేసుకోండి మీరు. మిరపకాయలు ఎక్కువ వేగొద్దు, కొంచెం ఇట్లా పువ్వులు వస్తే చాలు వాటికి మిరపకాయలు, అప్పుడే బాగుంటుంది. చూడండి, కాకరకాయ వేసాను. ఇవి ఫస్ట్ వేయించుకుని పెట్టుకున్నానండి, లేట్ అవుతూ ఉంది అందుకని. పైన చల్లటానికి పెట్టుకుందామండి కొంచెం, సరేనా? ఇవన్నీ పైన చల్లటానికి పెట్టుకుందాం. కొంచెం కరివేపాకండి.
ఇది గ్రేవీ పెట్టుకొద్దామండి. పట్టుకొచ్చాక చూపిస్తా, సరేనా? బాగా చూడండి, ఇలా వేయించుకున్నాను. ఇప్పుడు ఇది గ్రేవీ వేసుకుందామండి, సరే. ఇది ఇంతేనండి. చూడండి ఎంత బాగుంటుందో. ఒక్కసారి చేసుకున్నారంటే ఇంక అంతే, మీరు పద్దాక చేసుకుంటారు. కాకరకాయ తినే ప్రియులకి మొత్తం చాలా, పిల్లలకు కూడా పెట్టండి, చూడండి తినకపోతే చాలా బాగుంటుంది. మీరు చేసుకోండి, తినండి, సరేనా? అసలు చేదు అంటే ఏంటో మనకు తెలియదండి, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చేదు ఉండదు. తర్వాత దీంట్లో మనమేమి పిచ్చి ఏమి వేయట్లేదు, ఒక చెక్క లవంగా తప్ప మనం ఏమి వేయలేదు. కొంచెమే బెల్లం అండి, అది మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. అంటే అది టేస్ట్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది అన్నమాట బెల్లం వేస్తే. అది కొంచెమే చూడండి, నాలుగు పలుకులు. నా దగ్గర బెల్లం పొడి లేదండి, చూడండి. నాకు సరిపడా వేసుకున్నా, మీరు వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదు, మీ ఇష్టం అది. బెల్లం వేసుకుంటే బాగు బాగుంటుంది. అయిపోయిందండి. స్టవ్ బంద్. కొంచెం వాటర్ వేసుకున్నానండి. చూడండి, దీంట్లో ఉప్పు కారం మనకి సరిపడా వేద్దాం. రైస్లో కూడా వేసుకుంటాం కదా, దీన్ని చూసుకుని వేసుకోండి. నేను పచ్చిమిరపకాయలు వేసానండి, కొంచెం ఎక్కువే. చూడండి, కొంచెం వేస్తా కారం. మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి మీకు సరిపడా వేసుకోండి, సరేనా? దీని కొలతలు అంటే ఏముండదు. మనం బిర్యానీ కదా, పసుపు గట్ట అక్కర్లేదండి, మనకి ఇది కలర్ సరిపోతుంది, బాగుంటుంది. నేను గింజ కూడా తీయలేదండి. అసలు చిన్న పిల్లలకి మీరు పెట్టండి, పెట్టి చూడండి, వాళ్ళు తినకపోతే అడగండి నన్ను, కామెంట్లో చెప్పండి బాబు. చక్కగా తిని చేసుకుని.
బాగుందో లేదో. ఇది ఒక్క ఉడుకు ఉడికిచ్చేసి పక్కన పెట్టేస్తే మనం రైస్కి వాటర్ అది పెట్టుకుందాం. సూపర్గా ఉంటుందండి, ఒక్కసారి చేసుకోండి ప్లీజ్, చాలా బాగుంటుంది చూడండి. చికెన్తోనే, మటన్తోనే, గుడ్డుతోనే, దాంతో దీంట్లో క్యారెట్ ఇలాంటివన్నీ బిర్యానీలు చేసాము, ఫ్రైడ్ రైస్లు చేసాము, అన్నీ చేసాము. నేను కాకరకాయ ఫ్రైడ్ రైస్ కూడా చేశానండి, అది పెట్టామన్నట్టున్నాము, చూడండి ఉంది. తర్వాత నేను ఆవాల పచ్చడి ఒకటి చేసా, నిమ్మకాయలతోనే పచ్చళ్ళు, నిమ్మకాయలతోనే చారులు, నిమ్మకాయతోనే పప్పు, నిమ్మకాయతోనే పులుసులు పెడుతున్నాను. అవి చూడండి మీరు. మారేడు దళాలతో చారు పెట్టా నిమ్మకాయతోనే, తర్వాత మారేడు దళాలు పచ్చడి చేశా నిమ్మకాయతోనే. ఇవన్నీ చూడండి, నా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి చూడండి అన్నీ నేను చేసినవి అన్నీ. దయచేసి చూసి నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. అయిపోయిందండి, ఇది పక్కన పెట్టేద్దాం. ఇలా పెట్టుకోవాలా గ్రేవీ ఇలా తయారు చేసుకుంటే మనం ఇంకా బియ్యం అదే అన్నం రైస్ తయారు చేసేసుకుందాం, సరేనా? చూడండి వాటర్ పెట్టుకున్నాను. మనం బిర్యానీ కదా, దీనికి మనం తక్కువ వేసుకోవాలి. ఒక గ్లాస్కి గ్లాసున్నర పోసుకుంటే మనకి సరిపోతుంది బిర్యానీకి, రైస్కి మనకి. దీంట్లో కూడా కొంచెం గ్రేవీ ఉంది కదా, మనం సిమ్లో పెడతాం, ఇది సరిపోతుంది అన్నమాట, మాడకుండా చాలా బాగుంటుంది. దీంట్లో చెప్పాను కదా కొంచెం జీలకర్ర వేసుకున్నాను, చెక్క లవంగా. చూడండి వాటర్ బాయిల్ అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇవి వేసేస్తున్నాను. పొంగుళ్ళు వచ్చిన తర్వాత మీకు రైస్ వేసి చూపిస్తా, ఓకేనా? ఫ్యాన్ వేసేనా మనకి. చూడండి మంచిగా అయిపోయి ఎసరు వచ్చేసింది. ఎసరు అంటాం మా ఊర్లో, మీరు ఏమంటారు చెప్పండి. ఎసరు వచ్చే ఎసరు కాగిపోయింది అని అడుగుతారు. అరగంట ముందు నానబెట్టుకోవాలని చెప్తారండి, ఏమో నేను పది నిమిషాలు అయింది బియ్యం కడిగి నానబెట్టి చూద్దాం కదా. రైస్ అయిన తర్వాత చూపిస్తాను మీకు. అంతే.
చూడండి, దీంట్లో కూడా ఉప్పు వేస్తున్నాను. కొంచెం దాంట్లో వేసుకోండి గ్రేవీలో, కొంచెం దీంట్లో వేసుకోండి, మీకు సరిపడా వేసుకోండి, మాకు సరిపోతుంది. చూడండి చాలా బాగా ఉడికింది. చూడండి, మనకి తొంభై పర్సెంట్ ఉడికితే ఇంకా దీంట్లో పోసుకోవటమే. సరే, ఇలా వేడి వచ్చేసింది. సూపర్గా ఉంటుందండి బిర్యానీ మాత్రం, అద్దరిపోద్ది. ఎప్పుడు తినని వాళ్ళు కూడా తినేస్తారు. పెట్టండి, ఏం బిర్యానీ చెప్పమాకండి, పెట్టాక తిన్నాక దాని గురించి చెప్పండి, సరేనా? చూడండి ఎలా చూడండి, ఇది కొంచెం ఇంకా ఒక ఐదు నిమిషాలు ఉడికితే అయిపోద్దండి. చూపిస్తాను మీకు. మగ్గాలి, కొంచెం మగ్గాలండి, ఇంకా కొంచెం. చూసారా? ఓ సూపర్, గుమగుమలాడుతుంది మా ఇంట్లో. ఇదిగోండి, ఇది గ్రేవీ కొంచెం తీసి పెట్టుకున్నాను. ఇది కూడా మీ ఇష్టం అండి, కొత్తిమీర అది ఇది. దీంట్లో కొన్నాటిల్లో మనం ఎట్లా తినాలో అలాగే తినాలి. ఈ కొత్తిమీర పుదీనా ఇలాంటివి వేసామనుకోండి బాగుండదు. ఉట్టి కరివేపాకు అయితేనే దీంట్లో రుచి సూపర్గా ఉంటుంది. చూడండి, మీరు ఒకసారి చేసుకోండి, సరేనా? చేసుకోకపోతే ఎలా తెలుస్తుంది మీకు? దీనికి నెయ్యి సూపర్, ఇంకేం అక్కర్లేదండి. మీరు పెరుగు పచ్చడి చేస్తారో చేయరో నాకు తెలియదు, కానీ ఇంకేం వద్దు నాకైతే, ఇలాగే చాలా బాగుంటుంది అన్నమాట. ఒక్కసారి చేసుకోండి, తినండి, చూడండి, రుచి రుచి వేదికకి రుచిగా ఉందని చెప్పండి, ఓకేనా? ప్లేటింగ్ పెట్టి చూపిస్తానండి. ఒక నిమిషం, ఫోటో తీయనీకి మీకు కదా.
ఓకే, బిర్యానీ అయిపోయింది, గుమగుమలాడుతుందండి. సరేనా? ఇప్పుడు మనం కొంచెం ఈ బిర్యానీ మసాలా, నేను అన్ని బిర్యానీలో మీరు ఏం వేస్తారో అవి ఇలా పట్టుకున్నానన్నమాట. కొంచెం అన్నమాట, అయితే కొంచెం కొన్ని మసాలాలు కొన్ని కూరలకి మసాలాలు బాగుండదు, కానీ బిర్యానీ బిర్యానీ అంటున్నాం కాబట్టి మనం ఇలా ఇంతే చిటికెడే ఇలా. సరేనా? మీకు ప్లేటింగ్ పెట్టి చూపిస్తా. అయిపోయింది, సూపర్గా ఉంటుందండి. ఇంకేమి మాటలు ఉండవు తినటానికి, అసలు అంత బాగుంటుంది అన్నమాట. మీకు చాలా బాగుంటుంది. చూడండి చూడండి, ఇదిగో చూసారా, గింజలు కూడా ఎక్కడికి పోలేదు, ఏది కూడా అటు తోడుము ఇటు తోడుము ఇంత తెంచాలంతే. చూడండి, తిని టేస్ట్ చెప్తానండి ఎలా ఉన్నది. నా చేతులు వణుకుతున్నాయి. స్పూన్ కంటే చేతులు పెట్టాలి. ఇట్లా కొంచెం లూజు లూజుగా ఉంటే బాగుంటుందండి బిర్యానీ అనేది. చికెన్ కానీ ఏదైనా సరే ఇలా లూజుగా, గుడ్లు కానీ మరీ ఎండిపోయినట్టుగా ఉండవద్దు. సూపర్గా ఉందండి అసలు. చేసుకోండి, తినండి, సరేనా? మసాలా మాత్రం వేయమాకండి, నాకు తెలుసు, నాకు ఇష్టం లేదు కానీ మీకోసం వేసా. నాకు ఎందుకో ఆ ఫ్లేవర్ నచ్చలేదు, మామూలుగానే తింటే బాగుంది, బాగుంటుంది. ఓ లాస్ట్కి మీరు నాకేమిస్తారో తెలుసు కదా మీకు, Boost, coffee, tea, Horlicks, bell కూడా ప్లీజ్. మళ్ళీ చెప్తానండి, కట్ చేయి. లాస్ట్కి మీరు నాకేమిస్తారో తెలుసు కదా మీకు, Boost, coffee, tea, Horlicks, please bell కూడా. చాలా బాగుంది చూడండి.